ఊరంతా ఒకదారైతే ఉలిపి కట్టేది ఒకదారంట. అట్లుంది ప్రస్తుతం వైసీపీ వ్యవహారం. మంచి చెబితే నచ్చదు, మంచి చెయ్యమంటే నచ్చదు. మేము మోనార్కులం, మేము అనుకున్నదే చేస్తాం అన్న తీరులోనే ప్రభుత్వం నడుస్తోంది. నిర్దిష్ట కాలపరిమితితో రాజధానిలో త్వరితగతిన అభివృద్ధి పనులు జరగాలని హైకోర్టు ఆదేశించినా దీనిపై సుప్రీంకు వెళ్లి స్టే తెచ్చుకుంది ప్రభుత్వం. దీన్ని బట్టే అర్థమవుతోంది వైసీపీ ప్రభుత్వానికి రాష్ట్రాన్ని ఏ కోసాన అభివృద్ధి చేసే ఉద్దేశం లేదని. జగన్ పోకడ చూస్తా ఉంటే తెలుగు భాషలో నాకు నచ్చని పదం అభివృద్ధి అంటూ భీష్మించుకుని కూర్చున్నట్లు కనిపిస్తా ఉంది. అందుకే డెవలప్మెంట్ అనే పదానికి ఆమడ దూరంలో ఉంటున్నారు వైసీపీ నాయకులు. ఎక్కడైనా ప్రభుత్వాలు రాష్ట్ర అభివృద్ధి ఎలా చేయాలనే అంశం మీద కింద మీద పడుతూ ఉంటారు. కానీ ఏపీలో దీనికి పూర్తి వ్యతిరేకం. అందుకే 3.5 ఏళ్లలో ఒక్క కంపెనీ రాలేదు సరికదా, ఉన్న సంస్థలు కూడా పక్క రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి. ఇలాంటి ముదరష్టపు పాలన వస్తుందని పాపం జనం ఊహించుండరు. అప్పులు తెచ్చుడు, సొంత వాళ్ళకి పంచుడు అన్నట్లే ఉంది ప్రభుత్వ పనితీరు. ఇసుక, కొత్త మద్యం బ్రాండ్ల దందాల నుంచి భూ కబ్జాల వరకు అన్ని రకాలు అందిన చోటలా నొక్కేస్తున్నారు వైసీపీ నేతలు. ఇక బటన్ నొక్కడం తప్ప తానేమీ చేయలేనని సీఎంఏ స్వయంగా ఎన్నోసార్లు వేదికల మీద చెప్పుకొచ్చాడు. రాజధానిగా అమరావతిని తప్పించాలనే మంకు పట్టుతోనే జగన్ అండ్ కో ఉన్నారు. అప్పుడే వారి ఈగో సాటిస్ఫై అవుతుందట. అహంకారంతో, మొండి వైఖరితో వైసీపీ ఈ 3.5 ఏళ్లలో సాధించింది శూన్యం. రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి వారి జేబులు మాత్రం దండిగా నింపుకుంటోన్న ఈ తరహా నాయకులకు బుద్ధి చెప్పాల్సింది జనమే. హైకోర్టులు, సుప్రీంకోర్టు జవాబులు లేని ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ప్రజాకోర్టులో పరిష్కారమైన ఉదంతాలు కోకొల్లలు. So dear public, now the ball is in your court.